జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలను పక్కకు పంపించడం, మరికొందరిని పక్కకు తప్పించే కార్యక్రమం ఒక రాజకీయ పార్టీ అధినేతగా వివిధ మార్గాల నుంచి ఆయనకు ఉన్నటువంటి సమాచారాన్ని పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ఉన్న అభ్యర్థులు వాళ్ళ గెలుపోటములు వీటన్నింటినీ ఈవెన్ సామాజిక వర్గాల పరంగా, ఓటర్ల పరంగా రకరకాల సోర్సెస్ ఉంటాయి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఏదో ఒక వ్యూహాన్ని అమలు చేసుకుంటూ వెళ్ళి కొందరిని మారుస్తూ ఉంటే వాటిని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం, నేరుగా చంద్రబాబు గారు, ఇటు పవన్ కళ్యాణ్ దాని మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ విమర్శలు ఏ విధంగా ఉంటూ వస్తున్నాయంటే, ఇన్ని మార్పు చేర్పులు చేస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యేల అనుచరులు, వాళ్ళ ఏమంటే కింది స్థాయి లీడర్షిప్ ఎక్కడ ఆందోళనలు చేయట్లేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు, ఎక్కడ ఆందోళనలు చేయట్లే, అందరూ సైలెంట్గా ఉన్నారు అని చెప్పి పాపం వీళ్ళకు మండిపోతూ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రెచ్చగొట్టే ప్రయత్నంలో భాగంగా రోజు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏమని, అసలు 151 మంది ఎమ్మెల్యేలను బలి పశువులుగా చేసేశారు, అసలు వాళ్ళను కేరు కూడా చేయట్లే, ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ ఏంది, మినిస్టర్ల ట్రాన్స్ఫర్ ఏంది, వాళ్ళ సేవలు ఉపయోగించుకుని ఇప్పుడు పక్కకు పెట్టేస్తారా, ఇదేం రాజకీయ విధానం, ఏనేం నాయకుడు, ఆయన నమ్ముకుంటే మీరు మునిగిపోతారు, ఆ నావలోకి నీళ్ళు ఎక్కుతాయి, అది మునిగిపోతుంది, రండి బయటకు వచ్చేయండి, మీ ప్రాణాలు కాపాడుకోండి రకరకాలుగా అటు సైడ్ ఉన్న వాళ్ళకు ఎరేస్తున్నారు. ఏమంటారు, ఇట్లా మారుస్తూ ఉంటే ఆందోళనలు నిరసనలు జరిగి ఆ పార్టీ లోపల లోపల వాళ్ళు వాళ్ళే కొట్టుకునే విధంగా రెచ్చగొడుతూ ఉన్నారు. అయినా కూడా ఎక్కడే కూడా ఎలాంటి ఈ ఆందోళన లాంటి పరిస్థితి లేదు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు చాలా మాస్టర్ ప్లాన్ ముందే రచించుకొని దాన్ని అమలు చేయడం మొదలెట్టారు. నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు తన ఆదేశాలు, తన సూచనల ప్రకారమే తన ఫ్యామిలీకి సన్నిహితుడైనటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారితోనే మొదటి రాజీనామా చేయించారేమో అని చెప్పి నాకైతే బలంగా అనిపిస్తుంది. టికెట్ ఇవ్వలేని దగ్గర అనా మీరు గౌరవంగా తప్పుకోండి, పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, అప్పుడు మిమ్మల్ని మరింత ఉన్నతంగా గౌరవించుకుంటాం అని చెప్పి చాలా క్లియర్గా సందేశం ఇచ్చిన తర్వాతనే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు రాజీనామా చేశారేమో గౌరవంగా అని చెప్పి కూడా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ కూడా చాలా క్లియర్. ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి మనం అంగీకరించాల్సిన వాస్తవం ఏంటి అంటే, నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గమే తన మీద వ్యతిరేకంగా ఉంది అన్నది మనం ఆ నియోజకవర్గంలో కొందరితో మాట్లాడినా అర్థమవుతుంది.
ఈయన తొలగించడానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి, సొంత పార్టీలోనే సొంత సామాజిక వర్గమే తన మీద వ్యతిరేకంగా ఉండడం. సో ఈ కారణం చేత తప్పించాల్సి వచ్చింది. రెండు, ఆ నియోజకవర్గంలో చేనేత వర్గం ఎక్కువగా ఉంది. 2014లో కూడా గంజి చిరంజీవి ఆళ్ళ రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయిన 12 ఓట్ల తేడాతోని. సో ఈ చేనేత వర్గం ఎక్కువగా ఉంది. సో ఆ వర్గం నుంచి టికెట్ ఇస్తే బీసీలకు ఆ వర్గానికి ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతుంది. సో ఆ రెండో దానికోసం ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతుంది, బీసీలకు ఇచ్చినట్లు దానికోసం. అండ్ ఆళ్ళ రామకృష్ణ మీద సొంత పార్టీలోనే సొంత సామాజిక వర్గంలో ఉన్న వ్యతిరేకతను న్యూట్రల్ చేయడం కోసం. ఈ రెండు ప్రధాన కారణాలతో జగన్మోహన్ రెడ్డి గారు మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆయన ప్లాన్ సక్సెస్. అందుకే ఎక్కడే రామకృష్ణారెడ్డికి మద్దతుగా ఎక్కడ ఆందోళనలు జరగట్లేదు, ఎక్కడ ఆందోళనలు జరగట్లేదు, ఎక్కడ తీవ్ర వ్యతిరేకత వస్తలేదు. అండ్ పైపెచ్చు ఆళ్ళ రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు. ఆయన విషయంలోనే జగన్ గారు కఠినమైన నిర్ణయం తీసుకున్నారు అంటే ఎవరి విషయంలో ఇక కఠినమైన నిర్ణయం తీసుకున్నా అల్టిమేట్గా ఇది పార్టీ భవిష్యత్తు కోసమే, అల్టిమేట్గా అది పార్టీ కోసమే అని చెప్పి మిగిలిన వాళ్ళు కూడా అనుకునే పరిస్థితులను అయితే కల్పించారు. సో తన వ్యూహం ఏదైతే ఉందో ఆ వ్యూహాన్ని అమలు చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సక్సెస్ అయినట్లే ప్రస్తుతానికైతే క్లియర్గానే కనిపిస్తూ ఉంది. నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్పేది కూడా ఏంటంటే తన వ్యూహం ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుందన్నది అల్టిమేట్గా ఎన్నికల ఫలితాలే కొలమానం, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడైతే తన వ్యూహం పగడ్బందీగా అమలు చేసుకోవడంలో ఆయనైతే సక్సెస్ అయ్యారు.